ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. అబద్ధాన్ని అదే పనిగా చెప్తే నిజం చేసేయచ్చు అన్నది సోషల్ మీడియాని బేస్ చేసుకుని ఈరోజు జరుగుతున్నటువంటి ఒక పెద్ద నాటకం. అందులో ప్రశాంత్ కిషోర్ది అతి కొత్త వ్యవహారం అన్నమాట. వైఎస్ జగన్ ఒక సర్వే చేయించుకోవడంతో పాటుగా ఓవరాల్ ఎలక్షన్ ప్లానింగ్ కోసం ఎలక్షన్ ఇంజనీరింగ్లో ఎక్స్పర్ట్ అయినటువంటి ప్రశాంత్ కిషోర్ని తెచ్చుకున్నారు. అతను ఆల్రెడీ modi కి రెండు వేల పద్నాలుగులో సహాయపడ్డాడు. ఆ తర్వాత మొన్నటి ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో అఖిలేష్కి నన్ను రాహుల్ గాంధీకి సహాయపడ్డాడు. అంతకుముందు బీహార్ ఎన్నికల్లో నితీష్ కుమార్కి సహాయపడ్డారు. దానికి ఛార్జ్ చేస్తారు, అది కూడా రూపాయి రెండు రూపాయలు కాదు, కోట్లల్లో దాదాపుగా పది కోట్ల నుండి యాభై వంద కోట్ల రూపాయల వరకు కూడా అతను ఛార్జ్ చేస్తాడన్నది ఇప్పటిదాకా తెలుస్తున్నటువంటి సత్యం. అట్లాంటి ప్రశాంత్ కిషోర్ ఒక సర్వే చేశాడని, ఆ సర్వేలో జగన్ ఓడిపోతున్నాడని, మొత్తం మీద జగన్ పెట్టే ఖర్చుతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని, దాదాపు నూట పాతిక సీట్లు తెలుగుదేశం పార్టీకి వస్తే జగన్కి నలభై తొమ్మిది నుండి యాభై సీట్లకు మించి రావని, ఇదంతా సర్వే తెలిసిన తర్వాత జగన్ ప్రశాంత్ కిషోర్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ప్రశాంత్ కిషోర్ ఏం వాస్తవాలు చెప్పేస్తున్నాను, నేను దీంట్లో ఏం చేయగలిగింది ఏం లేదని చెప్పాడని. ఇదంతా ఉత్తుత్తి ప్రచారమే. ఏమన్నా ప్రశాంత్ కిషోర్ ఏమన్నా బహిరంగ లేఖ రాసి అందరినీ చూసుకోమని చెప్తాడు అట్లాంటి సర్వే చేశాక? ఆ సర్వే ఇద్దరికే తెలుస్తుంది, ఒకటి ప్రశాంత్ కిషోర్కి, రెండోది జగన్కి. వాళ్ళిద్దరూ చూసుకున్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఏమన్నా ఉంటే ఫార్మాలిటీస్ లోపాలు అవన్నీ కూడా సరి చేసుకుంటారు. సాధారణంగా సర్వేలు ఎప్పుడు కూడా ఇప్పుడే రెండేళ్ల తర్వాత ఎవరికి ఓటేస్తారంటే అది నవ్వులాటలాగానే ఉంటుంది. చిట్ట చివరి ఆరు నెలల్లోనే ఎమోషన్స్ ఏంటనేది తేలుతాయి. ఈ లోపుగా బూత్ స్థాయిలో ఏం మార్పులు చేయాలా, డివిజన్ స్థాయిలో ఏం మార్పులు చేయాలా, ఉన్నటువంటి నాయకుల్లో ఎవరు పవర్ఫుల్గా ఉన్నారు, ఎవరు జనంతో మమేకమవుతున్నారు, ఎవరు పార్టీ పేరు చెప్పుకు బతుకుతున్నారు, వాళ్ళలో ఎవరిని తీసేయాల్సి ఉంది, ఎవరిని కొత్తగా యాడ్ చేసుకోవాల్సి ఉంది, అదే సమయంలో ఎక్కడ బలంగా ఉంది, ఎక్కడ బలహీనంగా ఉంది, ప్రజల్లో ఉన్నటువంటి సెంటిమెంట్ ఏ రకంగా ఉంది, ప్రభుత్వం మీద పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా, ఏ ఏ విషయాల్లో ప్రభుత్వాన్ని ప్రజలు ద్వేషిస్తున్నారు, ఏ ఏ విషయాల్లో ప్రజలు ప్రభుత్వం పట్ల పాజిటివ్గా ఉన్నారు, ప్రతిపక్షం ఏ పాయింట్ని పట్టుకుంటే భూమిలోకి రాగలుగుతుంది, ఇట్లాంటి ఇష్యూస్ని తీసుకురావడంతో పాటుగా ఓట్లల్లో ఎక్కడ ఒక రెండు నుంచి ఐదు శాతం ఓట్ల తేడాతో ఎక్కడికి ఓడే పరిస్థితి ఉంటుంది, లేదంటే కనుక రెండు నుంచి ఐదు శాతం ఓట్ల ప్రభావం దేని మీద చూపెడుతుంది, ఇట్లాంటి కౌంట్లన్నింటినీ కూడా ఎప్పుడైనా ఎలక్షన్ ఇంజనీరింగ్లో చేస్తారు. అందులో కొత్త పార్టీ రాబోతుంది, janasena ఈ దఫా ఎన్నికల్లో ఉంటుంది. జనసేనకు వస్తే వాళ్ళకి ఎన్ని ఓట్లు పడతాయి, అధికార పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయి, మిగిలిన ఓట్లు మనకెన్ని ఓట్లు పడతాయి, దాంట్లో కులం బేస్డ్ మీద ఎన్ని పడతాయి, అట్లాగే వర్గాల బేస్డ్ ఎన్ని పడతాయి, ఇంతకుముందు వైఎస్ అభిమానం ఎంత పనిచేస్తుంది, ఇప్పుడు chandrababu ఓటింగ్ ఎలా పనిచేస్తుంది, ఇవన్నిటిని కూడా లెక్కలు కడతారు. ఆ లెక్కలన్నింటినీ జగన్కి ఇస్తారు. జగన్ దాన్ని బేస్ చేసుకుని ఓవరాల్గా ఇంజనీరింగ్ ప్రక్రియని ఏ విధంగా చేయాలన్నటువంటిది తను లెక్కలేసుకుని తను అమలు చేస్తారు. chandrababu అయినా అదే పని చేస్తారు. chandrababu నాయుడు కూడా కొన్ని సర్వేలు చేయించుకుంటుంటారు. అందులో ఆ సర్వేలతోనే ఏ ఎమ్మెల్యేలు పనిచేశారు, ఏ ఎమ్మెల్యే పనిచేయలేదు. గత ఎన్నికల్లో కొన్ని కొన్ని చోట్ల ఎమ్మెల్యే సీట్లు మార్చి వేరే చోట్లకు పంపించినటువంటిది ఉంది. సీనియర్ నాయకులకు కూడా టిక్కెట్లు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కొంతమందిని ఎంపీలుగా పంపించింది ఉంది. ఇదంతా కూడా కేవలం అట్లాంటి ఎలక్షన్ ఇంజనీరింగ్. అది Chandrababu Naidu two thousand fourteen ఎలక్షన్స్లో చేశారు. ఈవేళైనా రేపు అయినా మళ్ళీ chandrababu అట్లాంటిదే చేస్తారు. ఇక్కడ ప్రశాంత్ కిషోర్ ఆల్రెడీ ప్రచారంలో ఉన్నాడు కాబట్టి ఆయన అడ్డం పెట్టుకుని ఇక్కడ ఈ తరహా ప్రచారాన్ని వెలుగులోకి తెచ్చారు. ఓవరాల్గా సర్వేలో అయితే ఈ కోణం జరుగుతుంది, కానీ సీట్లు పడిపోతాయనో సీట్లు తగ్గిపోతాయి ఇవన్నీ కూడా అధికార పార్టీ వాళ్ళు కావాలని జగన్ ఇరకాటంలో పెట్టడానికో లేకపోతే ప్రశాంత్ కిషోర్ వేలుతోనే జగన్ కన్నును పొడవడానికి వేసినటువంటి ఎత్తుగడగా కనబడుతుంది తప్పించి నిజమైతే కాదన్నటువంటిది వైసీపీ వర్గాలన్నీ కూడా నిర్ నిర్మోహమాటంగా చెప్తున్నటువంటి నిజం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.